ఇదేంటండి టీ కప్పు చూపిస్తున్నారు, మేము ఎప్పుడు టీ తాగలేదని అనుకుంటున్నారా? కానీ ఈ టీ వెనక చాలా పెద్ద కథ ఉంది. ఎందుకంటే హై క్లాస్ పీపుల్కి ఇది ఏమీ కాదు, కానీ మిడిల్ క్లాస్ మామూలు పేదవారికి అయితే చాలా ఖరీదైన టీ. అదేంటండి అనుకుంటే మనం అర్జెంటుగా చెన్నై ఎయిర్పోర్ట్ చూడాల్సిందే. ఎందుకంటే చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళిన సమయంలో తలనొప్పి పెడుతుందని ఒక టీ తాగుదామనేసి టీ కాస్ట్ ఎంత అని అడిగితే వాళ్ళు చెప్పిన రేటు విని ఒక్కసారి గిగ్ మందండి. ఎందుకంటే దాని కాస్ట్ నూట అరవై రూపాయలు అంట. ఇదిగో చూశారు కదా, ఇది చెన్నై ఎయిర్పోర్టు. ఇక్కడ ఉంది టీ షాపు. ఇక్కడ టీ అడిగితే వాళ్ళు నూట అరవై రూపాయలు అని చెప్పగానే పోన్లే మరి ఇంకెందుకు నూట అరవై రూపాయలు పర్వాలేదు, మన పిఎస్కే వ్యూవర్స్ అయితే చూపిద్దని చెప్పి ఒక టీ తీసుకున్నాను. మీరు నమ్ముతారు నమ్మరని దాని బిల్లు కూడా పెట్టాను చూడండి, దాని మీద నూట అరవై రూపాయలు ఉంది. అదే మన ఊర్లో అయితే పది రూపాయలకు ఒక టీ చొప్పున మొత్తం పదహారు టీలు పదహారు మంది తాగారు. కానీ ఎయిర్పోర్ట్ కదా, నూట అరవై రూపాయలు తప్పదు మరి.